హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మా టిఫిన్ సెంటర్లో చేసే మైసూర్ బజ్జీ పర్ఫెక్ట్గా కప్పు కొలతలతోటి చూపిస్తున్నానండి. ఇంట్లో చేసుకునే విధంగా. ఇంట్లో కిలోలు కిలోలు వేసుకోరు కదండి, అందుకని ఇలాగ కప్పుతో చూపిస్తున్నాను. మూడు కప్పులు మైదా అండి, ఒక కప్పు పెరుగు, అందులో సగం నాలుగు స్పూన్లు ఆయిల్ అన్నమాట. అలాగే తినే సోడా, మామూలుగా ఉప్పు అన్నమాట. సాల్టు రుచికి సరిపడా మనం చూసి వేసుకోవాలి. పెరుగు అయితే ఫస్ట్ బౌల్లో వేసానండి కప్పు పెరుగు. ఆ తర్వాత ఆయిల్ పోస్తున్నాను, నాలుగు స్పూన్లు ఆయిల్ ఉంటుందండి. ఇది ఉప్పు అన్నమాట. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసా. బాగా శుభ్రంగా కలుపుకోవాలండి. ఇదిలాగా మొత్తం ఆయిల్లో కలిసేలాగా మంచిగా నీట్గా కలుపుకోవాలి. ఎక్కువసేపు కలపాలండి. అలాగే అదే కప్పుతోటి పెరుగు కప్పుతోటి వాటర్ వేసానండి. పర్ఫెక్ట్గా సరిపోయాయి అన్నమాట. వాటర్ వేసాను కప్పుతోటి. చూసుకోండి, కొలత అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది మీకు ఇది. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేద్దాం. అంటే ఆ పిండికి సరిపడా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసాను. అది కూడా చక్కగా కలిపేసుకోవాలి నీట్గా. బాగా కలుపుకుంటేనే మైసూర్ బజ్జీలు బాగా వస్తాయండి. మూడు కప్పులు మైదా వేస్తున్నాను. తీసి పెట్టాను కదండి మూడు కప్పులు. ఆ మూడు కప్పులు ఇందులో వేసేసి వాటర్ కూడా సరిపోయాయండి పర్ఫెక్ట్గా. ఒక రెండు స్పూన్ల వాటర్ మాత్రం తక్కువ అయితే వేసాను అంతే. ఇలా కలిపేసుకోవడమేనండి. మొత్తం బాగా గట్టిగా కలుపుకోవాలన్నమాట. కొంచెం చిన్నగా కలిపినంత మాత్రాన బోండాలు అనేవి సాఫ్ట్గా రావండి. కొంచెం బలం ఉపయోగించి ఇలాగ గట్టిగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎక్కువసేపే కలుపుకోవాలండి బాగా. మనం ఏదో గరిటెతో కలిపితేనో అలాగా రాదండి. కొంచెం చేతితోటి గట్టిగా కలిపి పక్కన పెట్టుకుంటేనే అది స్మూత్గా అయిద్దండి. పిండి స్మూత్ అవ్వాలన్నమాట. అందుకోసం అలా కలపాలి అంతే. ఇలా కలిపేసిన తర్వాత ఒక చుక్క ఆయిల్ అండి, దాని మీద ఒక్క చుక్క ఆయిల్ అలా వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేయడమే.
కనీసం నాలుగు ఐదు గంటల సేపు నానాలండి పిండి. నానితేనే మనకి లావు లావుగా ఉబ్బినట్టుగా పెద్ద పెద్ద బోండాలు వస్తాయన్నమాట. లేదంటే లోపల ఉడకకుండా గట్టి గట్టిగా తినడానికి అస్సలు బాగోవు, ఆ విధంగా వస్తాయన్నమాట నానకపోతే. ఇందులో కొంచెం జీలకర్ర వేసానండి. నాలుగు గంటల తర్వాత ఈ పిండిలో కొంచెం జీలకర్ర వేసి ఆయిల్ పెట్టేసుకున్న స్టవ్ మీద. ఆయిల్ పెట్టుకున్న తర్వాత నీట్గా ఒకసారి కలిపేసుకోవాలండి. మళ్ళీ జీలకర్ర వేసుకొని, జీలకర్ర మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు, మన ఇష్టం అన్నమాట. జీలకర్ర ముందే వేసి కలిపి పెట్టకూడదు. మనం బోండాలు ఎప్పుడైతే వేస్తామో అప్పుడు మాత్రమే మనము జీలకర్ర అనేది వేసుకుంటే బాగుంటుంది. అదే ముందు వేసి పెట్టామంటే అది నానిపోయి అదో రకంగా పిండి అంతా వ్యాపించేస్తుంది అనమాట. అంత టేస్ట్ అంత బాగోదు. మనం వేసే ముందు మాత్రమే జీలకర్ర కలుపుకోవాలి. కొంచెం ఆయిల్లో వేసి చూస్తున్నానండి, ఆయిల్ వేడెక్కిందా లేదా అనేది చూసుకుంటున్నాను. మరీ హీట్ అయిపోయేదాకా ఉంచకండి ఆయిల్. ఒక నార్మల్గా ఉన్నప్పుడే మనం బోండాలు అనేవి వేసుకోవాలి. ఎందుకంటే లోపల కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది అనుకోండి, సరిగ్గా ఫ్రై అవ్వవు, నల్లగా వస్తాయన్నమాట. చూసారు కదా, ఇలాగ చేత్తో చేయి ఫస్ట్ తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత పిండి తీసుకోవాలి. ఈ విధంగా వేసేసుకోవాలి బోండాలన్నీ. చాలా సింపుల్గా వేసేయచ్చండి, నీట్గా వస్తాయి, భలే ఉంటాయి అసలు బోండాలు అయితే. మైదా కదా తినకూడదు అని మీరు అనుకుంటే గోధుమ పిండితో చేసుకోండి, ఏముంది. గోధుమ పిండితోటి కూడా ఇలాగే వస్తాయండి, కాకపోతే కొంచెం కలర్ ఎక్కువ వస్తాయి. ఇది మైదాతో కదండి, కలర్ అయితే బ్రహ్మాండంగా సూపర్ కలర్ ఉంటాయి అన్నమాట. టిఫిన్ సెంటర్ స్టైల్లో ఉంటాయి ఇవి పర్ఫెక్ట్గా. అన్నీ ఇలా కొన్ని వేసేసుకొని ఇవి కూడా తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇంకో వాయి వేసుకొని అవి ఇవి కలిపి ఫ్రై చేస్తే లోపల కూడా పర్ఫెక్ట్గా ఉడికిద్ది అనమాట. బోండా పిండి పిండిలాగా ఉండకుండా మనం తినేటప్పుడు నీట్గా బోండా అంతా తినొచ్చు. లేదనుకోండి ఆ బోండా లోపల పిండి తినము, పై పైది ఇలా ఒలుచుకొని తినేసి లోపలది మొత్తం పడేస్తామన్నమాట. ఆ విధంగా అవుతుంది. అందుకని ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకొని అవి ఇవి కలిపి బాండి నిండా ఉండేలాగా చూసుకొని ఫ్రై చేసుకుంటే భలే ఫ్రై అవుతాయండి బోండాలు మాత్రం సూపర్గా వస్తాయి అన్నమాట. లోపల కూడా ఫ్రై అవ్వాలి బోండా అంటే, అప్పుడే బోండా పర్ఫెక్ట్ ఉన్నట్టండి. మొత్తం కలిపి ఇందులో వేసేస్తున్నానండి. ఇంకా ఎంతవరకు కాలనీయో అవి తీసేసి ఇంకో వాయి వేసేసుకొని ఇంకో వాయి కూడా వేసిన తర్వాత అవి ఇవి కలిపి ఫ్రై చేస్తానన్నమాట.
మొత్తం చిల్లుల బౌల్లోకి అనేది తీసేసా. ఇప్పుడు మళ్ళీ చేయి తడుపుకొని ఇంకొంచెం పిండి ఉంది కదండి, మొత్తం కలిపి ఒక వాయికే వచ్చాయండి బాండీలో, ఇంకెక్కువ ఏం రాలేదు, ఒక్కటే వాయికి వచ్చాయన్నమాట. పర్ఫెక్ట్గా సరిపోయాయి ఆయిల్కిను ఈ బోండాలకి సరిపోయింది బాండీ కూడా. మీకు చిన్న చిన్న బాండీలు ఉంటాయి కదండి ఇంట్లో, ఇలాంటి బాండీలు కూడా ఉంటాయండి. మనం అరిసెలు అవన్నీ చేసుకుంటాం కదా సంక్రాంతి అప్పుడు, ఆ విధంగా కూడా ఉంటాయి కదా. కొంచెం బాండీ వెనక్కి వెనక స్టవ్ మీద పెట్టుకోండి మీరు. నేను వీడియో కోసం ముందుకు పెట్టుకున్నా, వెనక వైపుకు పెట్టుకొని చేసుకోండి. ఎందుకంటే బాండీ కొంచెం జరిగిపోతూ ఉంటాయన్నమాట బాండీలు, కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. చూసారా, ఇలా ఫ్రై అవుతున్నాయి అన్నమాట అన్నీ చక్కగా నీట్గా, లోపల కూడా ఫ్రై అవుతాయి. భలే ఉంటాయండి బోండాలు మాత్రం, సూపర్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ విధంగా పిండి కలుపుకుంటే మాత్రం చాలా సింపులేనండి. నైట్ కలిపి పెట్టేసుకోండి మీరు, ఉదయం లేవగానే చేసేసుకోవచ్చు. ఏముందండి, ఇంకా రెడీ అయిపోయినట్టే, చక్కగా రెడీ అయిపోతాయి. నైట్ చేసేసుకోవచ్చండి పిండి, బాగుంటుంది, ఏమవ్వదు అసలు, చాలా చక్కగా ఉంటుంది అన్నమాట పిండి. మీరు ఉదయం చేసుకునేలాగా ఉంటే నైట్ చేసుకోవాలి, అదే మీరు మధ్యాహ్నం కానీ అలా చేసుకోవాలనుకుంటే ఉదయమే కలిపి పెట్టేసుకోవాలి. అలాగా ఒక పూట నాననివ్వండి పిండి, భలే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా వస్తాయి అన్నమాట బోండాలు, లావు లావుగా వస్తాయి, లోపల ఫ్రై అవుతాయి. తిన్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి అసలు, నీట్గా ఉంటాయి అన్నమాట, కమ్మగా. ఇందులోకి కొబ్బరి చట్నీ అయినా, పల్లీ చట్నీ అయినా, అల్లం చట్నీ, అల్లం చట్నీ కొబ్బరి చట్నీ రెండు ఉంటే ఇంకా కాంబినేషన్ చాలా బాగుంటుందండి అసలు. ఇలాగ ఎవరైనా మీరు చుట్టాలు వచ్చినప్పుడు చేసి పెట్టారంటే చాలా నీట్గా ఉంటాయన్నమాట, ఎప్పుడు మర్చిపోరు ఇంకా, అంత బాగుంటాయి బోండాలు. బోండా ఇరిసి చూపించమని చెప్తున్నాం అన్నమాట అంకుల్ గారికి, అందుకే రెండు చేతులు పెట్టారు, ఒక చేతితోటి కాలిపోతుందంట, అది పట్టుకోవడానికి అవ్వట్లేదంట. ఇలాగ ఇరిసి ఒకసారి చూపించండి అంటే ఇలా చూపిస్తున్నారు. మొత్తం లోపల కూడా ఫ్రై అవుతుందన్నమాట చక్కగా నీట్గా, పిండి పిండిలాగా ఉండకుండా ఇలా నీట్గా ఉంటుంది. ఇంకా అన్నీ రెడీ అయిపోయాయండి. ఇంకా చట్నీ, కారం. ఈరోజు మన ఇంట్లో అల్లం చట్నీ లేదనమాట. అల్లం చట్నీ మొన్న చేశాను కదా, అది మొత్తం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నిలవ ఉండే అల్లం చట్నీ చేస్తానండి, అది కూడా వీడియో పెడతాను. ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది కదా, అది చేస్తానన్నమాట. ఇది కొంచెం కొంచెం చేస్తే అయిపోతుంది ఇంట్లో. ఇంకా దోశ పెనమైతే క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసి ఇలాగ దోశ వేస్తున్నాను అనమాట.
ఇప్పుడు నేను వేసి చూపిస్తున్న పెనం పెనము భారతి గారని రెండు పెనాలు తీసుకున్నారండి, వాళ్ళకి పంపిస్తున్నాం అన్నమాట. నీట్గా ఇలాగ చేసేసి దోశ అనేది వచ్చిన తర్వాతే వాళ్ళకి ఈ పెనం అనేది పంపిస్తున్నాం మేము. వాళ్ళు రెండు ఆర్డర్ చేశారనమాట, వాళ్ళ కోసం రెండు రెడీ చేశాను.
ఊరి పేరు కూడా చెప్పు.
ఇలాగ వాటర్ వేసుకొని చేసుకుంటే దోశ అయితే బాగా వస్తుందండి. మరీ మీరు వేడిగా పెట్టేసుకొని దోశ వేశారు అంటే అది పెనం మీద సరిగ్గా తిరగదనమాట, అంటుకుపోతూ ఉంటుంది.
ఎస్సీఎన్ కాలనీ
ఎందుకంటే ఒక్క వన్ వీక్ వరకు అలా ఉంటుందండి మీకు. ఆ తర్వాత పెనము హైదరాబాద్ వరకు ఈరోజైతే ఇరవై పెనాలు వెళ్తున్నాయండి.
వాడదే జాన్గాడు.
ఇంకా మంజు ఇంకేమేం పేర్లు ఉన్నాయో ఒకసారి చెప్పు.
రాయచోటి, వైజాగ్ వైజాగ్ రాజమండ్రి, తమిళనాడు, జోగిపేట, గుంటూరు, నెల్లూరు, గోరుగంట్ల, విశాఖపట్నం, తమిళనాడు, చెన్నై.
రాయచోటి, వైజాగ్, తమిళనాడు, జోగిపేట, గుంటూరు, నెల్లూరు, గోరుగంట్ల, విశాఖపట్నం, తమిళనాడు, చెన్నై.
ఇంకా ఈ ఆర్డర్లు ఉన్నాయి.
ఈ ఆర్డర్లు వెళ్తున్నాయి అన్నమాట ఈరోజు. ఈరోజు ఇచ్చేసి వస్తారా ఇవన్నీ?
అంతే. ఆ.
సరే సరే. దోశ అయితే ఈ విధంగా వస్తుందండి మీకు పర్ఫెక్ట్గా. ఇదిగో ఇలాగ వాటర్ వేసేసుకొని మీకు పెనం ఇచ్చిన తర్వాత కూడా నేను చెప్తానండి ఎలా చేసుకోవాలి ఏంటి అని. పెనము అంత అవసరమైతేనే ఆర్డర్ పెట్టుకోండి. మీ దగ్గర ఏదైనా పాతది ఉన్నా సరే నేను చేపించిన నేను చూపించిన విధంగా ఒకసారి మీరు చేసుకుంటే దాని మీద వస్తాయేమో ట్రై చేయండి. ఇంకా రావట్లేదు దోశలు పెనం కావాలి అనుకుంటే మాత్రమే ఆర్డర్ పెట్టుకోండి. ఇక్కడైతే నెంబర్ అయితే ఇస్తున్నామండి. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత వన్ వీక్ అయితే పట్టిద్దండి. ఎందుకంటే అన్నీ రెడీ చేసి పెనం పన్ను చేసి నీట్గా చేసి దోశ వచ్చే విధంగా చేసి ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం అయితే పడుతుందండి. ఏమనుకోవద్దు, అవసరం అనుకుంటేనే మీరు ఆర్డర్ పెట్టుకోండి పెనాలు. దోశ అయితే ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. దోశ గురించి బాధ ఏం లేదు. ఎన్ని సంవత్సరాలైనా పెనాలు అయితే అలాగే ఉంటాయండి. మేము థర్టీ ఇయర్స్ నుంచి వాడుతున్నాం కాబట్టి మేము కరెక్ట్గా చెప్పగలుగుతున్నాను నేను.
Me, where you I will be.